మీరు డబ్బు పెట్టే దాంట్లో అల్మరస్ కానీ డ్రాస్ కానీ ఏవైనా ఉంటాయి కదా, వాటికి కీస్ అయితే కంపల్సరీ ఉంటాయి కదా. ఆ కీస్ని ఏం చేస్తారంటే పసుపు నీళ్ళతోటి ప్రతి గురువారము మంచిగా క్లీన్ చేసేసి ఒక రెడ్ క్లాత్ తీసుకోండి. ఒక రెడ్ క్లాత్లో దాన్ని పెట్టండి, తుడిచి పెట్టండి. ఏమంటే తడి తడిగా పెట్టకండి. రెడ్ క్లాత్లో తుడిచి మీరు ఎక్కడ గుర్తుగా పెట్టుకుంటారో అక్కడ పెట్టేసుకోండి. చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే ఎంత పెద్ద లాకర్ అయినా ఓపెన్ అవ్వాల్సింది ఒక చిన్న కీస్ తోటే కాబట్టి తను చాలా జాగ్రత్తగా మనం రెస్పెక్ట్ ఇస్తేనే మనకు చాలా మంచి జరుగుతుంది. ఓకే, అలాగే ఆ బీరువాలో కానీ, ఆ అల్మర్లో కానీ, ఆ డ్రాలో కానీ ఇలాంటి మంచి ఒక లోతైన దీపం కొత్తది కొనుక్కోండి, మట్టిది తెచ్చి అందులో భీమ్సేన్ కర్పూరం అని చెప్పేసి బయట అమ్ముతుంటారు. అది తీసుకొచ్చి ఒక పెద్ద 2 ముక్కలు అందులో పెట్టండి. పెట్టి ఓపెన్లోనే పెట్టండి, దాన్ని ఏం చేయకండి. అలా బీరువాలో పెట్టేసి మీరు మీ పని చూసుకోండి చాలు. అది అందులో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా లాగేసుకుంటూ కరిగిపోతూ వస్తుంది. కరిగిపోయిన వెంటనే మరీ ఏం చేస్తారు, చేంజ్ చేయండి. ఇలా ఎప్పుడు కరిగిపోతున్నా చేంజ్ చేస్తుండండి, పెడుతుండండి. చాలా అంటే చాలా సూపర్ సూపర్ ఎనర్జీ వచ్చి మనీ ఫ్లో అవుతుంది.